శివాయ గురవే నమః. సమస్త ఆస్తిక మహాజనులందరికీ కూడా విజ్ఞప్తి, మనం జీవితంలో ఎదగకపోవడానికి అనేక రకాలైనటువంటి దోషములను శాస్త్రం సూచిస్తూ ఉన్నది. అందులో సర్పదోషములు కూడా చెప్పబడుతూ ఉన్నాయి. ఈ సర్పదోషములను కూడా శాస్త్రంలో అనేక రకాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఏమిటి అవి అంటే, మయా మత్ పూర్వజైర్వా అని చెప్పని సంకల్పం చెప్తారు. అంటే మనం కానివ్వండి, మన వంశంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కానివ్వండి, ఇట్లాగా వంశానుగతంగా ఎవరైనా సరే సర్పవధలు చేసినా, సర్పాలు ఆశ్రయించి ఉన్నటువంటి గుహలు, గోపురములు, వృక్షములు, జలాతిశయములు, వల్మీకములు అంటే పుట్టలు, వీటనన్నిటినీ కూడా నాశనం చేసిన, సర్పకేళి దర్శనం చేసిన, అలాగనే సర్ప సంస్కారాలు జరిగే సమయంలో వాటిని అవహేళన చేసిన, ఇట్లాగా సర్పదోషములు చెప్పబడుతూ ఉన్నాయి. ఇటువంటి సమస్త సర్పదోషములు కూడా శాంతించి ఆ స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము మనకు కలగాలి అనేటువంటి సదుద్దేశంతో మన నిత్రా క్యాలెండర్ దియాహోమం వారు పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసమందు వస్తూ ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రాన్ని పురస్కరించుకొని వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రీతిగా సుబ్రహ్మణ్యేశ్వర హోమ సహితముగా ఆశ్లేష బలిపూజ కార్యక్రమాన్ని సంకల్పం చేసి ఉన్నారు. కావున ఆసక్తి ఉన్నటువంటి సమస్త ఆస్తిక మహాజనులందరూ కూడా సుబ్రహ్మణ్య హోమ ఆశ్లేష బలిపూజలో పాల్గొని వల్లీ దేవసేనా సమేతుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని, ఆ నాగరాజు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. శివాయ గురవే నమః. మంగళం మహత్. శుభం భూయాత్.